నా పేరు వచ్చి సరళ అండి. మా హస్బెండ్ చనిపోయి 5 years అవుతుంది. మా హస్బెండ్కి HIV positive ఉందండి. నాకు కూడా 13 సంవత్సరాల నుంచి ఉంది. అయ్యగారు ప్రేయర్ చేశాక నాకు గవర్నమెంట్ రిపోర్ట్ కావాలని చెప్పి నేను వెళ్ళటం జరిగిందండి. అక్కడ చెకప్ చేపిస్తే నాకు లేదని వచ్చింది. ఆ రిపోర్ట్ కూడా ఇప్పుడు నేను తీసుకొచ్చానండి.
తన సమస్యను ఇట్లా రాసుకుని HIV అని నా దగ్గరకు వచ్చేట పేపర్ని ఓపెన్ చేసింది. నేను చేతులుంచి ప్రార్థన చేశాను, నీ రిపోర్ట్స్ అన్నీ మారిపోతాయి పో అన్నాను. ఇప్పుడు చూడండి, ఈ ఎయిడ్స్ ఉన్నది అన్న రిపోర్ట్స్ని మార్చింది ఎవరంటే సర్వశక్తిమంతుడైన యేసయ్య. హల్లెలూయా, హల్లెలూయా. ఇది యేసుకే సాధ్యం బిడ్డ.